హాయ్ అండి, ఈ టిప్స్తో గులాబ్ జామ్ చేశారంటే జామ్స్ అనేటివి చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ముందుగా గులాబ్ జామ్ పిండిని మెజర్ చేసుకోవాలి. ఈ విధంగా మెజర్ చేసుకున్నామంటే పర్ఫెక్ట్ కొలతలతో అయితే గులాబ్ జామ్ని చేయొచ్చు. నేను ఇక్కడ పచ్చి పాలను తీసుకొని కొంచెం కొంచెం పిండిని అయితే కలుపుకుంటున్నాను. దీనిలో పచ్చి పాలైనా వేయచ్చు, లేదా కాచి చల్లార్చిన పాలైనా సరే వేసి పిండిని అయితే కలుపుకోవచ్చు. పిండి మనకు చేతికి అంటుకోకుండా 1 టేబుల్ స్పూన్ నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసామంటే పిండి అనేది కరుచుకోకుండా పర్ఫెక్ట్గా ముద్దకి వస్తుంది. మనం ఈ విధంగా ముద్దలు చేసేటప్పుడు రెండు చేతుల మధ్య కానీ వేళ్ళ మధ్యలో కానీ వేసి ముద్దలు చేసామంటే ఎక్కడ పగుళ్ళు లేకుండా ముద్దలు అనేటివి చక్కగా వస్తాయి. ఇక్కడ చిన్న టిప్ అండి, మీకు ఈ ముద్దలు చేసినప్పుడు ఎక్కడైనా పగుళ్ళు ఉన్నాయి అనిపిస్తే మనం ఆయిల్లో వేసేటప్పుడు మళ్ళీ ఒకసారి చేత్తో తిప్పుకున్నామంటే ముద్దలు అనేటివి పగలకుండా పర్ఫెక్ట్గా వస్తాయి. మనం 1 కప్పు గులాబ్ జాము పిండి తీసుకున్నాం కదా, 1 కప్పు పిండికి 2 కప్పుల షుగర్ యాడ్ చేసుకోవాలి. 2 కప్పుల షుగర్ తీసుకున్నాం కాబట్టి 4 కప్పుల వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇక్కడ షుగర్ సిరప్ అనేది పాకం ఏం రావాల్సిన అవసరం లేదు. షుగర్ అనేది ఈవెన్గా కలిసి బాగా ఉడికాయంటే 4 యాలకులు దంచి వేసి సిమ్లో పెట్టామంటే పాకం అనేది వేడిగా ఉన్నప్పుడే మనం గులాబ్ జాముని వేసామంటే షుగర్ సిరప్ని చక్కగా పీల్చుకుంటుంది. ఈ టిప్ పాటించామంటే జామ్స్ అనేటివి జ్యూసీగా వస్తాయి. మరొక కడాయిలో ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయ్యాక మనం చేసుకున్న బాల్స్ని ఆయిల్లో వేసుకోవాలి. ఒక చిన్న టిప్ అండి, మనం గులాబ్ జామ్ బాల్స్ ఆయిల్లో వేసాక ఫ్లేమ్ అనేది మీడియంలో మాత్రమే పెట్టుకోవాలి. ఈ విధంగా చేసుకోవడం వల్ల లోపల కూడా జామ్ అనేది ఉడికి మొత్తం ఈవెన్గా ఉడకడానికి బాల్ అనేది సాఫ్ట్గా రావడానికి ఉంటుంది. లేకపోతే ఫ్లేమ్ ఎక్కువ అయితే పైన మాత్రం గోల్డెన్ కలర్లో తొందరగా తిరిగి లోపలంతా పిండి పిండిగా ఉంటుంది. ఈ విధంగా మీడియం ఫ్లేమ్లో ఎక్కువసేపు బాల్స్ని ఫ్రై అవడం వల్ల గులాబ్ జామ్స్ అనేటివి చాలా చక్కగా పర్ఫెక్ట్గా వస్తాయి. బ్రౌన్ కలర్కి టర్న్ అయ్యాక బాల్స్ని ఆయిల్లో నుంచి తీసి సిమ్లో పెట్టుకున్న షుగర్ సిరప్లో అయితే వేసేసి గ్యాస్ అయితే ఆపేసేయండి. ఇంకా సిమ్లో అవసరం లేదు. ఈ షుగర్ సిరప్ అనేది బాల్స్ని చక్కగా పీల్చుకొని జ్యూసీగా జామ్స్ అనేటివి తయారవుతాయి. టిప్స్ పాటిస్తూ చేశారంటే గులాబ్ జామ్స్ అనేటివి చాలా జ్యూసీగా వస్తాయి. ఈ విధంగా చేశాక 1 అవర్ పక్కన పెట్టామంటే గులాబ్ జామ్స్ అనేటివి షుగర్ సిరప్ని పీల్చుకొని చాలా చక్కగా ఈవెన్గా జ్యూసీగా వస్తాయి. చూడండి, నేను చేసిన గులాబ్ జామ్స్ అన్నీ ఒకే సైజులో పర్ఫెక్ట్గా ఉన్నాయి. లోపల కూడా ఈవెన్గా కుక్ అయిపోయాయి. మనకు దీన్ని అందంగా డెకరేట్ చేసుకోవడానికి ఏవైనా డ్రై ఫ్రూట్స్ కట్ చేసి వేసుకున్నామంటే చూడడానికి చాలా బాగుంటుంది. దీన్ని 1 వీక్ అయినా సరే స్టోర్ చేసి తినచ్చు. మనం షుగర్ సిరప్లో వేసిన ఈ జామ్స్ అనేటివి పగులు లేకుండా రావాలంటే ఈ టిప్స్ని పాటిస్తూ చేయండి, చాలా చక్కగా వస్తాయి. నచ్చితే ఒకసారి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.